నిన్నటి రోజున భారీ తుఫాన్ వల్ల వర్షం వచ్చి హుస్నాబాద్ ప్రాంతంలో ధాన్యమంతా తడిసిపోయింది. అందులో భాగంగా హుస్నాబాద్ మార్కెట్లో యార్డ్లో దాదాపు పదివేల క్వింటల వరకు తొంభై శాతం తడిసిపోయింది. కొంత భాగము వరద నీటితో కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది, కొట్టుకుపోయింది. గతంలో గతంలోనే కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అధికారులకు విజ్ఞప్తి చేసినాం, తుఫాను రానున్నది, రైతులకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉన్నది, వారిని ఇబ్బంది పెట్టకుండా కొనుగోళ్ళన్నీ వేగవంతం చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. కానీ నా మాత్రం కొనుగోలు జరగడం వల్ల ఇలా తుఫాను రావడంతో భారీ వర్షం కుదిరి కురిసి ఇలా రైతులంతా నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఇలా మేము అడుగుతున్నాం, ఈ తప్పిదం ఎవరి వల్ల జరిగిందని అడుగుతున్నాం. వర్షం రావచ్చు కానీ కొనుగోలు వేగవంతం లేకపోవడంలో జరిగింది. హుస్నాబాద్ మార్కెట్ యార్డు ఈ స్థలంలో ఈ ఫ్లోరింగ్ సరిగా లేని పరిస్థితి ఉన్నది. ఒకవైపు ఎత్తు, ఒకవైపు కిందికి ఇష్టారాజ్యంగా గతంలో జరిగిన పరిస్థితులు కూడా అనుభవం ఉన్నా కూడా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోలేదు. ఇవాళ ఈ ఫ్లోరింగ్ బాగాలేకపోవడం వల్ల కుప్పలు కుప్పలపై దాదాపు మనిషికి సగభాగం ఉన్న ఎత్తున ఉండే కుప్పలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. ఇలా మేము అడుగుతున్నాం, ఏదైతే తడిసిన ధాన్యాన్ని ఈ ప్రభుత్వమే ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు కొనుగోలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున కూడా హుస్నాబాద్కు వచ్చిన అధికారులకు కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన విన్నవించినాం, రైతులు నష్టపోతున్నారు, వెంటనే కొనుగోలు చేయాలి. రెండు మూడు రోజులు కనుక పెట్టేది ఉంటే ఇంకా మొలకొచ్చే పరిస్థితి ఉన్నది. రైతులకు నష్టం జరగకుండా ఉండే విధంగా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ విజ్ఞప్తి చేసడం జరిగింది. అదేవిధంగా మక్కలకు సంబంధించింది రైతులు దాదాపు హుస్నాబాద్ మార్కెట్లో కొంటారని చెప్పేసి పదిహేను రోజుల క్రితం నుంచే తీసుకొచ్చి ఆరబెట్టుకుంటే గత పది రోజుల క్రితం, దాదాపు వారం పది రోజుల క్రితమే గౌరవ మంత్రి గారు అట్టాసంగా ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఒక గింజ కూడా, మొక్కజొన్న గింజ కూడా కొనే పరిస్థితి లేదు. ఇవాళ ఇవాళ తడిసే తడిసినాయి మక్కలు తడితే అక్కడ రాని పరిస్థితి అని చెప్పేసి రైతులకు మట్టుకు మట్టుకుంటున్నారు. మేము వారం పది రోజుల నుంచి మేజరచ్చి కూడా ఇవాళ మేము ఉన్నాం, ఒక్క గింజ కూడా కొనలేదు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఇవాళ ఎవరు బాధ్యత వహించాలని అడుగుతున్నాం.
ఇలా తేమ శాతం పేరుతో రైతులను ఇబ్బంది పెడుతున్నారు. మరి తేమ శాతం వచ్చింది ఎందుకు కొనుగోలు చేయాలని అడుగుతున్నాం. ధాన్యం కూడా పదహారు పదిహేడు తేమ శాతం రావడం జరిగింది. మక్కలు కూడా పద్నాలుగు పన్నెండు పద్నాలుగు కూడా రావడం జరిగింది. మరి ఎందుకు కొనడం జరగదు అడుగుతున్నాం. ఇలా ప్రభుత్వానికి కొనుగోలు చేయడం ఇష్టం లేదని అడుగుతున్నాం. రైతులను ఆదుకుంటామని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం తప్ప మీరు చేస్తున్నదని అడుగుతున్నాం. ఇప్పటికైనా అధికారులు వచ్చారు కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. అదేవిధంగా ఒక్క గింజ కూడా ఉంచొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పాలకులు కూడా ఓట్లేసిన గెలిపించిన గౌరవ మంత్రి గారు ఇప్పటి వరకు కూడా వచ్చే పరిస్థితులు లేదు. వారానికో పది రోజులకో వచ్చి హడావుడి చేసడం తప్ప ఇలా ఇలా హుస్నాబాద్ ప్రాంతంలో రైతులంతా ఆవేదనతో ఉన్నారు. మీరు రావాల్సిన అవసరం ఉన్నది, ఓదార్పు చేయాల్సిన అవసరం ఉన్నది, రైతుల కష్టాలు తీర్చాల్సిన అవసరం ఉన్నది. ఇలా అధికారులకు ఆదేశించి కావచ్చు అని అనుకుంటున్నాం. ఆదేశించినంత మాత్రాన ధైర్యం రాదు రైతులకు. మిమ్మల్ని నమ్మి ఓట్లేసింది కాబట్టి మీరు రావాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఏదైతే రై తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన.